ఏవండి, ఈరోజు APRIL 1 కదా, మా ఫ్రెండ్ రమ్య ఉంది కదా, దాన్ని ఏమరుద్దామా?
ఎలా?
తనకి మీరు కాల్ చేసి I love you అని చెప్పండి, అంతే తను షాక్ అయిపోతుంది. తర్వాత APRIL FOOL అని చెప్దాం. ఎలా ఉంది ఐడియా?
ఏ, అదంతా కరెక్ట్ కాదు, ఏదైనా ప్రాబ్లం అయిపోతుంది, నేను చేయను.
అయ్యో పాపం.
అదంతా ఏం కాదులే, నేను చూసుకుంటానులే, మీరు కాల్ చేయండి.
ఇదంతా తప్పువే, మంచి పద్ధతి కాదు, వద్దు, నా మాట విను.
ఏం పర్లేదులే, తను నా ఫ్రెండే కదా, కోపమేం చేసుకోదులే. ఇదిగోండి రింగ్ అవుతోంది, స్పీకర్లో పెట్టండి.
హలో.
చరణ్ నువ్వా?
రమ్య, నీతో ఒకటి చెప్పాలి.
చెప్పండి, దానికెందుకు సిగ్గు?
I love you, I love you.
I love you too.
ఈకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి నీ ఐడి నుంచి ట్విట్టర్ వీడియో ఎట్టుతా నా కొడక.